నెల్లూరు జిల్లా వింజమూరులో ఒకటిన్నర కోట్ల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన ఐదు పడకల డయాలసిస్ సెంటర్ను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఈ కేంద్రం ప్రారంభంతో డెబ్బై మంది కిడ్నీ వ్యాధి బాధితులకు తక్షణమే చికిత్స అందుబాటులోకి వస్తుందన్నారు. ఇకపై బాధితులు ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదన్నారు. డయాలసిస్ సెంటర్ ఏర్పాటుకు కృషి చేసిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ను మంత్రి అభినందించారు. ఆయన వినతిని స్వీకరించిన మంత్రి త్వరలోనే ఉదయగిరిలో కూడా డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇరవై నాలుగు వేల మందికి మద్యం కారణంగా డయాలసిస్ అవసరమైన దుస్థితి తలెత్తిందని విమర్శించారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని, ఉదయగిరి నియోజకవర్గానికి నూట యాభై పడకల ఆసుపత్రి మంజూరు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు, ప్రజా ప్రతినిధులు, కిడ్నాప్ కిడ్నీ బాధితులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. డయాలసిస్ సెంటర్ ప్రారంభంతో బాధితులు హర్షం వ్యక్తం చేశారు.
కొండపరెడ్డి సురేష్ రెడ్డి గారు వేదిక అలంకరించి కోరుతున్నాం. బీజేపీ ఉదయగిరి నియోజక
ఈరోజు సత్య గారు అల్లుడుగా మంత్రిగా మన నియోజకవర్గానికి వచ్చారు.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. జూపల్లి రాజారావు గారు.
దయచేసి భవిష్యత్తులో కూడా గుర్తుపెట్టుకొని ప్రజలు మళ్ళా ఈ పార్టీకి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక వ్యక్తి తన సంపాదన కోసం, తన ఖజానా నింపుకోవడం కోసం ప్రజల ఆరోగ్యంతో, ప్రజల డబ్బుతోనే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి ఇవాళ ఆ పరిస్థితి తీసుకొచ్చారు. కేవలం పదహైదు వందలు మాత్రమే ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్య సేవ కింద ఖర్చు అవుతుంటే ఇవాళ ఆ ఖర్చు కాస్త నాలుగు వేల రెండు వందల కోట్లకు పెరిగింది. మేమేమో గొప్పగా చెప్పుకుంటున్నాం. పద్దెనిమిదిలో చూసాం, రెండు వేల పద్దెనిమిదిలో కేవలం పన్నెండు వేల కేసులు మాత్రమే కొత్తగా వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో చూసాం, పదమూడు కేసులు మాత్రమే వచ్చాయి. రెండు పదమూడు వేల రెండు వేల ఇరవైలో చూసాం, రెండు వేల ఇరవైలో చూస్తే సడన్ గా సంఖ్య అది పదహారు వేలకు పెరిగింది. ఎందుకయ్యా అనుకున్నాం. మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో చూసాం, అది కాస్త ఇరవైకి పోయింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు చూస్తే అది ఇరవై రెండున్నరకు పోయింది. ఇరవై నాలుగో సంవత్సరానికి చూసేసరికి అది కాస్త ఇరవై నాలుగు వేలు దాటింది. ఒకే సంవత్సరంలో ఇరవై నాలుగు వేల కేసులు కొత్తగా వచ్చాయి. దీనికంతా కారణం ఏందయ్యా అంటే రెండు వేల పంతొమ్మిదిలో గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి ఒక దీన్ని తయారు చేశాడు. ఏందది? ఆ ఒక బ్రాండ్ తయారు చేస్తే ఆ బ్రాండ్ కారణంగా ఆ బ్రాండ్ కారణంగా ఇవాళ ఈ కిడ్నీ పేషెంట్లు పెరుగుతూ ఉన్నారు. ఆ బ్రాండ్ కారణంగా నేను రాజకీయ విమర్శలు కాదు, సైంటిఫిక్ స్టడీ చేసిన తర్వాత ఒక అథెంటిక్ ఇన్ఫర్మేషన్తో నేను ఈ మాట చెప్తున్నా. ఈ ఐదు సంవత్సరాల్లోనే ఇట్లా డ్రాస్టిక్ హైక్ ఉండడానికి కారణం ఏంటయ్యా అంటే ప్రధానంగా మద్యం తాగడం వల్ల ఈ కేసులు పెరుగుతున్నాయి. అది కూడా ఒక కల్తీ మద్యము, నాణ్యత లేని మద్యం తాగడం వల్ల లివర్ కేసులు కానీ, లేదా కిడ్నీ కేసులు కానీ, లేదా న్యూరాలజీకి సంబంధించిన నరాల సంబంధిత వ్యాధులు కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కేవలం మొత్తంగా ఉదయగిరికి ఒక మీరు వంద పడకలు పెట్టుకుంటారా పెట్టుకోండి, నూట యాభై పెట్టుకుంటారా పెట్టుకోండి, రెండు వందలు పెట్టుకుంటారా పెట్టుకోండి, మూడు వందల వరకు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఈ ప్రాంతానికి నూట యాభై పడకల ఆసుపత్రి ఉదయగిరికి పెట్టుకుంటే ఈ ప్రాంతానికి నాణ్యమైన వైద్య సేవలు ఖచ్చితంగా అందుతున్నాయి. ఎంత తొందరగా మీరు ప్రతిపాదనలు భూమి చూసి ప్రతిపాదనలు తీసుకొస్తారో అంత తొందరగా ఆసుపత్రిని మంజూరు చేస్తాం.